आरोन सही है तब तक का लिया है ना स्टेट सिस्टर बनी है चीजें क्या हैं बनारी है चीज़ एक लड़का भी बुलाएगा लड़का तो सामने मारने का ఈరోజు సిరిసిల్లా సెస్ విద్యుత్ సహకార సంస్థలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ హెల్పర్గా పనిచేస్తున్నటువంటి దాదాపు వంద మంది తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్ట్రిటీ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సిఐడి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది ఈ సందర్భంగా ఈ ఎలక్ట్రిసిటీ యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి గారు ప్రధాన కార్యదర్శి గారు స్వామి గారు అదేవిధంగా రాష్ట్ర గౌరవద్యక్షులు గారు సమక్షం ఇచ్చేయడం జరిగింది మరి ఈ సమావేశంలో ఇక్కడ హెల్పర్లకు సంబంధించినటువంటి సమస్యల మీద కూడా చర్చించడం జరిగింది ప్రధానంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఎలాంటి ప్రమోషన్లు ఇవ్వకుండా అసిస్టెంట్ హెల్పర్గా పనిచేస్తున్న వారికి వెంటనే ప్రమోషన్ ఇవ్వాలని ఇతర సమస్యలు కూడా చర్చించి ఇక్కడ సెస్సు పాలక సెస్ పాలక వర్గానికి సంబంధించినటువంటి చైర్మన్కు వారి సమస్యల మీద వెంటనే అసిస్టెంట్ హెల్పర్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది శాంతియుతంగా మరే వెంటనే సెస్ చైర్మన్ గారు కూడా ప్రభుత్వానికి లెటర్ పెట్టాము లెటర్ రాగానే వాళ్ళకు ప్రమోషన్ ఇస్తామని చెప్పి చెప్పారు వెంటనే కాలయాపన జరగకుండా మరి సెస్ హెల్పర్లు వినియోగ వినియోగదారులకు అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నట్టు పరిస్థితి ఉంది రెండు సంవత్సరాల తర్వాతనే వారికి ప్రమోషన్లు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికే గతంలో రెండు వేల ఇరవై రెండు కావచ్చు రెండు మూడు దఫాలుగా ఇచ్చినప్పటికీ తొందరలోనే ప్రమోషన్ ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఇప్పటివరకు కూడా హామీలను అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే ఇప్పటికైనా సెస్ పాలకవర్గం చైర్మన్ గారు వెంటనే స్పందించి వారికి ప్రమోషన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి లేకుంటే కనుక హెల్పర్లతో రాబోయే రోజుల్లో మేము యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సిఐటి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తాం వారికి ప్రమోషన్లు ఇచ్చే వరకు వారి సమస్యల పరిష్కారం అన్ని సమస్యలు పరిష్కారం వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో కూడా పిలుపు తెలియడం జరుగుతాం తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్సిస్టర్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెస్ కార్మికుల సమస్యల మీద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ మీటింగ్లో భాగంగా అస్టెండ్ హెల్పర్లకు రెండు వేల పద్దెనిమిదిలో అపాయింట్ అయిన తర్వాత రెండు వేల ఇరవైలో వాళ్ళకు కమర్షియల్ కంపెనీషన్ ఇచ్చినప్పటికీ ఇరవై నుంచి గత ఐదు సంవత్సరాల దాకా ప్రమోషన్ ఇవ్వకుండా తెప్పించుకుంటా ఉన్న ఈ మేనేజ్మెంట్కి ఈరోజు రాష్ట్ర కమిటీ తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది ఆ మెమోరాండానికి చైర్మన్ గారు మేము గవర్నమెంట్కు రాయడం జరిగింది గవర్నమెంట్ నుంచి వస్తే మేము ఇస్తామన్న పద్ధతులలో చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ దృష్టికి మేము కూడా తీసుకెళ్తాం అదేవిధంగా గవర్నమెంట్ని కూడా రిక్వెస్ట్ చేయదలుచుకునే ఏంటంటే కార్మికులు శస్సు కార్మికులు అనేవాళ్ళు ఇరవై నాలుగు గంటలు పోరాటంతోనే ఉద్యోగం చేయాల్సిన అవసరం వస్తుంది కాబట్టి రిస్క్తోని కోరుకున్న పనులు చేయవలసిన అవసరం ఉంది కార్మికులకు ఇరవై నాలుగు గంటల విద్యుత్తు ఇవ్వడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి శిస్సు కార్మికులందరికీ పాదుకోవాలని ప్రమోషన్లు ఇవ్వాలని ఎంబటే ఏదైతే సెస్ నుంచి వచ్చిన లెటర్ను కన్సిడర్ చేసి ప్రమోషన్లు ఇచ్చే విధంగా ఆర్డర్లు ఇవ్వాలని యునైటెడ్ ఎక్సిట్ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ